sankranti పండగ అంటేనే సొంత ఊరికి ఎప్పుడెప్పుడు వెళ్ళి పడిపోతామా, సొంత ఊరిలో ఎప్పుడు sankranti పండగ చేసుకుందామా అని సంవత్సరం అంతా ఎదురు చూసి sankranti పండగకి మాత్రం ఊరికి వెళ్ళకపోతే ఎన్ని ఉన్నా కూడా అసలు ఆ మూడు రోజులు ఊరే గుర్తొస్తుందండి. మా ఊరి sankranti పండగ ఎలా చేసుకున్నామో వీడియో అయితే చూసేద్దామా అండి. sankranti మూడు రోజులు మాత్రం పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళకపోతే ఆ లోటు అన్నది అసలు మనం ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నా కూడా ఆ లోటు అన్నది తీరదండి. ఏమో అదొక ఎమోషన్. sankranti పండగకి ఊరికి వెళ్ళకపోతే ఏదో ఒక తెలియని ఫీలింగ్. అది ఊర్లో త్రీ డేస్ సంక్రాంతి పండగకి ఎలాగా జరిగిపోతాయి కూడా గడిచిపోతాయి కూడా తెలియదండి. టైం తెలీదు, డేస్ అసలు అప్పుడే త్రీ డేస్ అయిపోయినాయా అన్న ఒక ఫీలింగ్ అయితే మాత్రం ఎన్ని పండగలు వచ్చినా కూడా ఈ సంక్రాంతి ఒక స్పెషల్. ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళు పుట్టి పెరిగిన ప్లేస్లో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవాలని ఒక ఎమోషన్ ఇంకా ఈ సంక్రాంతి. ఇంకా ఎర్లీ మార్నింగ్ చెల్లి వాళ్ళు వచ్చారు, సాయి, గగన, కన్నయ్య, గగన ఇంకా ఆట పట్టిస్తున్నారు సాయిని. అమ్మ చూసి త్రీ ఇయర్స్ అవుతుందండి సాయిని. అలాగే చెల్లి కూడా ఇంకా ఏంటంటే సాయి మధ్యన త్రీ ఇయర్స్ అవుతుంది వచ్చి, ఎందుకంటే ఇంజనీరింగ్ జాయిన్ అయిన తర్వాత సంక్రాంతికి వాడికి ఎప్పుడు హాలిడేస్ అన్న ఇవ్వలేదు. మేము ఎప్పుడు ఇంకా కలిసినా కూడా ఇంకా సాయి చిన్నప్పటి నుంచి చెల్లి బాగా సాయితోటి క్లోజ్ కాబట్టి నేను వీడియో తీస్తుంటుంటే వాడు వద్దంటున్నాడు. కొంచెం సాయికి వీడియోస్ అన్నా ఇష్టం ఉండదు, కానీ మన పని మనం చేసేస్తాం కాబట్టి ఇంకా వీళ్ళ అల్లరైతే స్టార్ట్ అయిపోయింది ఎర్లీ మార్నింగ్. ఇంకా చెల్లి వచ్చేటప్పుడే హైదరాబాద్ స్వీట్స్, నాకు స్వీట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, బాగుంటాయండి హైదరాబాద్ స్వీట్స్ అన్నాయి. ఇంకా అన్నీ ఏమేమి తీసుకొచ్చిందా అన్నీ చూస్తూ ఉన్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం టిఫిన్కి ఇక్కడ గారెలు, అలాగే ఉల్లి బజ్జీలండి, చాలా బాగుంటాయి అసలనని. ఉల్లి పునుకులు, బజ్జీలు కాదు సారీ, బజ్జీలు కూడా అనొచ్చులేండి, చాలా బాగుంటాయి. ఇంకా మార్నింగ్ మరి కొత్త అల్లుళ్ళకి అన్ని వెరైటీస్ చేయాలి కాబట్టి, సంక్రాంతి పండగకి ఈ అల్లుళ్ళకి ఎక్కువ మర్యాదలు చేయాలి కాబట్టి ముందు ఫస్ట్ అంతా రెడీ అయిపోయి కూర్చుంటే అస్సలు మనం పని చేయలేము. ఇంకా అందుకని ఫస్ట్ అయితే టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత మేము ఇంకా రెడీ అవ్వచ్చు అనేసి గుమ్మాలకి గట్టా తోరణాలు ఇవన్నీ కూడా. అలాగే ఈ సంక్రాంతి పండగకి మెయిన్ స్పెషల్ స్నానం చేసే ముందు మాత్రం నలుగు పెట్టడం అన్నది మాత్రం ఆనవాయితీ అండి. చిన్నప్పుడు అమ్మ మాకు నలుగు పెడతా ఉండేది. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని సెంటిమెంట్స్ అన్నీ ఫార్వర్డ్ చేసేస్తున్నాడు కాబ కాబట్టి ఎవ్రీ ఇయర్ మాత్రం అమ్మ కొంచెం నూనె వేసి కొంచెం శనగపిండి అట్లా అంటిస్తూ ఉంటుందండి. ఈసారి గగనకి మేము పెడుతున్నాం నలుగు. కంపల్సరీ మాత్రం ఎవ్రీ ఇయర్ సంక్రాంతి పండక్కి నలుగు అన్నది సాంప్రదాయం అండి. రైతులందరూ కూడా కష్టపడి ఆ నెలలో అంతా కష్టపడి ఆ ధాన్యాలన్నింటినీ కూడా ఇంటికి తీసుకువచ్చి ఇంటికి కొత్త ధాన్యం వచ్చిన సందర్భంలో ఈ పండగ చేసుకుంటారు కాబట్టి రైతులందరూ చాలా కష్టపడతారు. వాళ్ళ అంటే వాళ్ళ బాడీని కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఉంటారు కాబట్టి ఈ సంక్రాంతి మూడు రోజులు చక్కగా మూడు రోజులు పెట్టుకోకపోయినా కూడా భోగి రోజున మాత్రం కంపల్సరీ నలుగు పెట్టి వాళ్ళు కష్టపడిన శ్రమనంతా కూడా ఈ నలుగు రూపంలో, అంటే ఒంటికి మట్టి అంటుకున్నా కూడా వాళ్ళు పట్టించకుండా ఈ మొత్తం ఆరు నెలలు కష్టపడతారు. ఆ ఆరు నెలల కష్టాన్ని ఇట్లా ఫస్ట్ అంటే నాకు తెలిసింది చెప్తున్నానండి, మరి నాకు అంత డీప్ తెలీదు.
మొత్తం నలుగుతోటి స్టార్ట్ చేస్తారు. ఆడపిల్లలకి గట్టా మన సాంప్రదాయంలో నలుగు పెట్టడం అన్నది ఆనవాయితీ అండి. ప్రతి పండగకి కూడా అమ్మ చక్కగా చిన్నప్పుడు నలుగు పెడతా ఉండేది. మా గగన్ ఇంకా అమ్మ కంట్లోకి వెళ్ళిపోతుంది అని అంటా ఉన్నా కూడా ఇంకా పట్టించుకోకుండా ఫుల్ బాడీ అంతా కూడా నలుగు పెట్టి చక్కగా ఈ శీతాకాలానికి మనకి కొన్ని కొన్ని సాంప్రదాయాలన్నీ కూడా మనకి ఇలా శీతాకాలంలో చలికి స్కిన్ అంతా కూడా మొత్తం డ్రై అయిపోతుంది కాబట్టి చక్కగా కొబ్బరి నూనె వెన్నపూస పట్టించి శనగపిండితో పెట్టడం వల్ల ఆ డ్రైనెస్ అన్నది కూడా తక్కువ అవుతుంది. ఇంకా మేము ఇక్కడ రెడీ అయిపోయి ఇంటి ముందు చక్కగా భోగి పిడకలు అమ్మ మంట వేసింది. భోగి పిడకల చుట్టూతో గొబ్బెమ్మలు ఆడుతూ ఉన్నాము. ఏ కొంచెం వీడియోస్ అన్నది లేట్ అయిందండి. కొంచెం నెట్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అన్నీ ఇంకా కంటిన్యూ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇంకా నేను చాలా లేట్ అయిపోయిందండి ఈసారి భోగి పండక్కి మేము గొబ్బెమ్మలు ఆడేది. ఎందుకంటే కొంచెం టిఫిన్స్ ఇవన్నీ అంటే మొత్తం ఇంట్లో కూడా కొంచెం అంతా పని అవుతే మనకి కొంచెం హ్యాపీగా మనం ఏదన్నా కూడా ఒక వన్ అవర్ స్పెండ్ చేయొచ్చు ఇంట్లో పని అంతా వదిలేసి. అంటే కొంచెం ఎందుకు ఈసారి కొంచెం ఎలాగైనా లేట్ అయింది. లెవెన్ అంతా అయిపోయిందండి భోగి ఆట ఆడి పాటికి. చక్కగా గణపతి గుడిలో ఫస్ట్ అయితే మాత్రం మా కాలనీ వాళ్ళందరూనండి చక్కగా ఆ ఆట మొత్తం ఫస్ట్ గణపతి ముందు మొత్తం రౌండ్ వేయొచ్చు అనేసి గుడిలో గర్భగుడిలో స్వామివారి ముందు ఓం గం గణపతియే నమః అంట చక్కగా భోగి పాటనైతే పాడుకుని ఇంకా చక్కగా అసలు కళ్ళల్లో మంట మండుతా ఉంది. ఎందుకంటే ఎక్కువ అవి చెట్టువి కాబట్టి ఆ నిప్పులు కూడా వస్తూ ఉన్నాయి చుట్టూరు తిరుగుతున్నప్పుడు. చక్కగా మరి చూసేయండి వీడియోనైతే. ఈసారి కొంచెం లేట్ అవ్వడం గురించి రెండు చోట్ల నేను ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చక్కగా ఆడుకుంటూ ఉంటామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూడా స్పెండ్ చేసి చక్కగా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కూడా భోగి మంట అన్నది వేయడం అన్ అంటే ఆ భోగి మంట చుట్టూతా ఆల్రెడీ నేను ఛానల్ పెట్టినప్పుడు మీరు వీడియోస్ కానీ ఫాలో అవుతుంటే మీకు తెలుస్తుంది. ఈసారి అసలు కుదరలేదండి, పని హడావుడో లేకపోతే ఇంక అసలు కుదరలేదు. ఇంక ఇక్కడే చక్కగా అసలు నిప్పు సరకలు చుట్టూతా మాత్రం ఆ నిప్పు సరకలు అన్నాయి అంటే గాలికి గురించి అటు ఇటు ఎగురుతా ఉన్నాయని ఇంకా చాలా కాలిపోతా ఉంది <chuckles> రోడ్డు కూడాను. ఇంకా అట్లానే చక్కగా తిరుగుతూ ఉన్నాము. నాదే లేట్ అయిపోసిందండి. మా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. కానీ నేనే ఈసారి ఎందుకో కొంచెం టైం ఎంత బేగా చేద్దామన్నా కూడా ఈసారి ఎందుకో కాలేదు. కొంచెం పని ఒత్తిడి వల్ల గట్టా కూడా కొంచెం మనం ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అనుకునే పాటికి అనుకున్నది అవ్వదు. కానీ చ చివరి మినిట్లో మాత్రం చాలా అసలు ఎంత ఎండ ఉన్నా కూడా వాళ్ళందరూ వచ్చి అసలు చక్కగా నా గురించి వెయిట్ చేసి చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా కొంచెం ఈసారి ఇంకొంచెం బాగా ప్లాన్ చేసుకుని చేయాలండి. మనం ఏ ఒక్కొక్కసారి ఎన్ని అనుకున్నా కూడా లాస్ట్ మూమెంట్లో అంతా రివర్స్ అయిపోతుంది. ఈసారి ఇక్కడే మా కాలనీలోనే వేసాను. ఈసారి నెక్స్ట్ టైం మాత్రం అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పాపం వాళ్ళందరూ కూడా అడుగుతూనే ఉన్నారు, అక్క ఈసారి ఎందుకు రాలేదు అక్క మీరు అనేసని. నెక్స్ట్ టైం కొంచెం ప్లాన్ చేసుకుని చక్కగా <chuckles> ఎర్లీ మార్నింగ్ కొంచెం మనం అనుకున్న ఒకటే అనుకుంటే ఇంకొకటి అయిపోతుందండి. టైమింగ్స్ అలాగే ఇంట్లో పని అంతా అన్నీ సెట్ చేసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది. ఇలా మా భోగి రోజున భోగి పండగ మేమైతే ఇట్లా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా ఇంకా కంటిన్యూ వీడియోస్ అయితే మాత్రం నేను కంటిన్యూ ఇంక ఇక్కడి నుంచి కొంచెం నెట్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అన్నది లేట్ అయినాయండి. కంటిన్యూస్ అయితే వస్తాయి. ప్లీజ్ తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్.
అయ్యయ్యో.
ఇలా ఇటువైపు వచ్చేయాలి.
ఏ చేయలే.
కింద సాయి నువ్వు కూడా వెళ్ళరా సాయిబాబు, వెళ్ళు.
హలో.